అగత్యమని యేసు తన శిష్యులకు
అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయగా మొదలుపెట్టగా పేతురు ఆయన చేపట్టుకుని, ప్రభువా,
మొదలుపెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగును గాక, అది నీకెన్నడను కలుగదని ఆయన గద్దింపసాగెను.
అది నీకు దూరమగునుగాక. ఆయన గద్దింపసాగాడు.
అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు.
అంతే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు.
నీవు.
సరిపోద్దండి. దేవుడు మనల్ని దీవించును గాక. అందరూ చెప్దాం సిలువ నీడ. అందరూ చెప్దాం సిలువ నీడ, సిలువ సమీపము. అందరూ చెప్దాం సిలువ నీడ, సిలువ సమీపము, సిలువ మీద ఉండుట అనండి. సిలువ మీద ఉండుట, సిలువను సహించుట, సిలువ ద్వారా విజయము అనండి. సిలువ నీడ, సిలువ సమీపము, సిలువ భుజాన వేసుకొనుట, సిలువ మీద ఉండుట, సిలువ ద్వారా విజయము. హల్లెలూయా. సిలువ అనగా శ్రమ, సిలువ అనగా పరీక్ష, సిలువ అనగా అవమానం, సిలువ అనగా నింద, సిలువ అనగా మనుషులు పెడుతున్నటువంటి ఇబ్బందులు. హల్లెలూయా. యేసు ప్రభువుని ఒకానొక రోజున పరిసయ్యులు, సద్దుకయ్యులు, శాస్త్రులు వచ్చి శోధిస్తున్నారంట. ఏం చేస్తున్నారు చెప్పండి? శోధిస్తున్నారు. ఆకాశము నుంచి మాకు ఒక సూచక్రియను జరిగించు, ఆకాశము నుంచి ఒక అద్భుతాన్ని జరిగించని శోధిస్తున్నప్పుడు యేసు ప్రభువారు మారు మాట మాట్లాడకుండా, మీకు ఆకాశ వైఖరి తెలుసు కానీ దేవుని విషయాలు మీకు తెలియదు అని చెప్పేసి తన్ను తాను నిరూపించుకోవడానికి ఇష్టపడలేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చింది సిలువను మోయడానికి. యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చింది శ్రమను అనుభవించడానికి. యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చింది అవమానపరచబడ్డానికి. యేసు ప్రభువారి లోకంలోనికి వచ్చింది ఆ సిలువ మరణానికి అప్పగించబడి మూడవ దినాన్న తిరిగి లేవడానికి. హల్లెలూయా. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనుషులు చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మనల్ని శోధించడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మనల్ని మనము వారికి కనబరుచుకోకుందుముగాక. ఎవరు కనబరుచుకోవాలి? దేవునికి కనబరిస్తే చాలు. హల్లెలూయా. దేవుని దగ్గర యథార్థ హృదయాలుగా ఉంటే చాలు. మనుషులకి కనబడాలని మన నీతి క్రియలు మనం చేయకుందుముగాక. యేసు ప్రభుని శోధించారండి. నువ్వు దేవుని కుమారుడుగా, మనుషుడి కుమారుడు కదా, నీవు దేవుని చేత అద్భుతాలు చేసేటువంటి బోధకుడు కదా, మాకు సూచిక్రియ చేయమన్నారు. చేశాడు యేసయ్య? చెప్పాలి, చేసాడా? చేయలే. హల్లెలూయా. మన మీద నిందలు వస్తున్నప్పుడు, అవమానాలు వస్తున్నప్పుడు మనల్ని మనం మనుషుల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిరూపించుకున్నా వాళ్ళు ఆ యొక్క ఆన్సర్తో తృప్తి పడరు. మాకు తెలుసులే నీ సంగతి, నువ్వు ఎలా చేసావు మాకు తెలుసులే అంటారు. హల్లెలూయా. మనల్ని సంతోషపరిచేది, ఆనందపరిచేది ఎవరైనారంటే చెప్పాలి, నజరేయుడైనటువంటి యేసు ప్రభువారే. అందుకని ఆయన సిలువ నీడకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అంటే అవమానపరచబడ్డానికి, ఇబ్బందులు పరచబడ్డానికే ఆయన ఇష్టపడ్డారు. ఆ యొక్క సిలువ ద్వారానే ఆయనకి విజయం వచ్చింది. మనకు కూడా విజయం వచ్చును గాక.
సిలువే నాసెరా నాయనూరా, నీ సిలువే నాసెరా నాయనూరా, సిలువయందే ముక్తి బలము చూచితిరా, సిలువయందే ముక్తి బలము చూచితిరా, నీ సిలువే నాసెరా నాయనూరా. సిలువను వ్రాలి యేసు శిల సమానమైన మనసు, సిలువను వ్రాలి యేసు శిల సమానమైన మనసు, నలిగి కరిగి నీరగుచున్నదిరా, నలిగి కరిగి నీరగుచున్నదిరా, నీ సిలువే నాచెరా నాయనూరా. హల్లెలూయా. ఈ లోకము పాపపు లోకం, ఈ లోకము శ్రమల లోకం, ఈ లోకము ఇబ్బంది పెట్టే లోకం, ఈ లోకం అవమానపరిచేటువంటి లోకం. ఈ లోకానికి శారీరక నేత్రాలే కానీ ఆత్మ సంబంధమైన నేత్రాలు లేవు. కాబట్టి ఇటువంటి ప్రజల మధ్య మనల్ని మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎవరి దగ్గర నిరూపించుకోవాలి? దేవుని దగ్గర నిరూపించుకుంటే చాలు. హల్లెలూయా. పలానా వాళ్ళ మాట అన్నారు, పలానా వాళ్ళు ఈ మాట అన్నారు, పలానా వాళ్ళు శోధిస్తున్నారు, పలానా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే నువ్వు దీవించబడుదు గాక, సిలువే నీకు శరణమవును గాక, ఆ నిందలే అవమానాలే నిన్ను విజయములోనికి నడిపించును గాక, ఆ కష్టాలే రోగమే నిన్ను విజయములోనికి నడిపించును గాక, దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే సిలువలో నీకు విజయం ఉంది, శ్రమలో నీకు విజయం ఉంది, కష్టంలో నీకు విజయం ఉంది, బాధల్లో నీకు విజయం ఉంది. హల్లెలూయా. ప్రతి విధమైనటువంటి సమస్యను ఎదిరించేటువంటి శక్తి నీకు సిలువలోనే ఉంది. అందుకని ఒక రోజున యెరూషలేము యేసు ప్రభు వారు వెళుతున్నారంట. ఎందుకు వెళుతున్నారు చెప్పాలి? ఎందుకు వెళుతున్నారు? పెద్దల చేతను శాస్త్రుల చేతను ఏం చేయబడ్డానికంట? హింసించబడి. దేని కొరకు? అనేకమైన హింసలు పొంది చంపబడి మూడవ దినమున తిరిగి లేవడానికి ఆయన వెళితే పేతురు గారు అంటున్నారు, స్తోత్రం చెప్పండి ఒకసారి. అరే బాబు పిల్లలు అల్లరి చేయకండి, పిల్లలు కూర్చోండి. పేతురు గారు ఏమంటున్నారు? యేసు ప్రభు కంటే పెద్ద ఆయన పేతురు గారు. పేతురు గారు భుజం మీద చేసి యేసు ప్రభు చేయిని పట్టుకుని భుజం మీద చేసి అంటున్నారు, అయ్యా నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు దేవుని పరిశుద్ధుడు కదా, నువ్వు సజీవుడైనటువంటి దేవుని మహిమ అభిషిక్తుడు క్రీస్తు కదా, నీకేం చేయబడాలి? సిలువ దూరం అవ్వాలి, నీకు శ్రమ దూరం అవ్వాలి, నీకు కష్టం దూరం అవ్వాలి అని చెబితే యేసుప్రభు అంటున్నారు, సాతానా ఎందుకు నన్ను శోధిస్తావు, నా దగ్గర నుంచి నువ్వు వెళ్ళిపో అని చెబుతూ ఒక మాట అన్నారు. నీవు మనుషుల సంగతులనే చూస్తున్నావు కానీ అనండి అందరూ కూడా, నీవు మనుషుల సంగతులనే చూస్తున్నావు కానీ దేవుని సంగతులు నువ్వు చూడట్లేదు. హల్లెలూయా. దేవుని మార్గం వేరు, దేవుని ఉద్దేశ్యం వేరు, దేవుని ప్రణాళిక వేరు, దేవుని తలంపులు వేరు. కానీ మనం మాత్రం మనుషుల ఉద్దేశాలు, మనుషుల తలంపులు మాత్రమే చూస్తూ ఉంటాం. హల్లెలూయా. మనుషుల ఉద్దేశాలు, మనుషుల తలంపులు ఏంటి? సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఈ లోకంలో ఎటువంటి శ్రమ కూడా అనుభవించకూడదు. హల్లెలూయా. ఇందాక చెప్పాను, ఈ పాపం ఏ లోకం? ఈ లోకం ఏ లోకం? పాపపు లోకం. ఈ లోకం ఎటువంటి లోకం? శ్రమల లోకం. శ్రమల లోకంలో, పాపము లోకంలో పాపం లేకుండా, శ్రమ లేకుండా, హింస లేకుండా ఎలా ఉంటుంది? అది నువ్వు కోరుకోవడమే సరైనటువంటి విధానం కాదు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. శ్రమల లోకంలో ఉన్నాం, హింసల లోకంలో ఉన్నాం, పాప భూయిష్టమైనటువంటి లోకంలో ఉన్నాం. ఇక్కడ మంచిని మాత్రం మనం కోరుకోకుందుము గాక. హల్లెలూయా. మనం ఎక్కడ మంచిని కోరుకోవాలి? పరలోక రాజ్యంలో మాత్రమే మంచిని కోరుకుందుము గాక. హల్లెలూయా. కాబట్టి ఈ లోకం పాడైపోయినటువంటి లోకం. అందుకని దేవుడు దేనికి సిద్ధపడ్డారు చెప్పండి? యేసే దేనికి సిద్ధపడ్డారు? హింసలు పొందడానికి. హింసింపబడిన రోజున, శ్రమపడిన రోజున నువ్వు హెచ్చించబడుదువు గాక. ఆ శ్రమే నీకు దీవెన అవును గాక. అందుకని శ్రమ దగ్గరకు రావాలి నువ్వు, శ్రమలకు ఎదురు ఏదాలు నువ్వు, శ్రమలో నువ్వు నడవాలి, కష్టాల్లో నువ్వు నడవాలి. ఈ కష్టం నాకు వద్దు అని రైతు అనుకుంటే పొలం పంట పండదు. ఈ కష్టం నాకు వద్దు అని వ్యాపారస్తుడు అనుకుంటే వ్యాపారం అభివృద్ధి చెందదు. ఈ అవమానం, ఈ బాధ నాకు వద్దు అని అని విద్యార్థి అని అనుకుంటే పరీక్షలు అతను పాస్ అవ్వలేడు. హల్లెలూయా. ఒక విద్యార్థి అనుకుంటున్నాడంట, చదువు ఎంతైనా చదువుతాను కానీ పరీక్షలు మాత్రం రాయనన్నాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏమన్నాడు చెప్పండి? ఎంతైనా చదువు చదువుతా, నువ్వు ఎంతైనా చదివించు, కానీ నేను మాత్రం పరీక్షలు రాయను. పరీక్ష రాయకపోతే నీకేం లేదు, విజయం లేదు. పరీక్ష రాయకపోతే నీకు ఉద్యోగం లేదు. పరీక్ష రాయకపోతే నీకు ప్రమోషన్ లేదు. కానీ ఈ లోకం ఏమంటుందో తెలుసా? నువ్వు పరీక్షలు రాయొద్దు అంటది, నువ్వు శ్రమ పెట్టబడొద్దు అంటది, నువ్వు అవమానపరచబడొద్దు అంటది. హల్లెలూయా. అవమానపరచబడిన రోజున, శ్రమ పెట్టబడినటువంటి రోజున నీ విలువేంటో దేవునికి తెలుస్తుంది, నీ విలువేంటో నీకు తెలుస్తుంది, నీ స్థితి ఏంటో, నీ పరిస్థితి ఏంటో నీకు తెలుస్తుంది. అందుకని సిలువ దగ్గరకు రావాలి, శ్రమ దగ్గరకు రావాలి, అవమానం దగ్గరకు రావాలి, కష్టం దగ్గరకు రావాలి. ఈ యొక్క సంఘ బాధ్యతలు భుజాన వేసుకోవాలి, కుటుంబ బాధ్యతలు భుజాన వేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన.
మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. హల్లెలూయా. యేసు నామము అన్ని వేళలా ఆదరించబడడానికి, యేసు ప్రభుని అనేక దేశాలు ఒప్పుకోవడానికి, ఆయన స్తుతించడానికి, నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి కలిగిన కారణం ఏంటో తెలుసా? సిలువ శ్రమలు. ఆయన ప్రతి భారాన్ని మోశారు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. ఎవరైతే కుటుంబ భారమును మోస్తారో, ఎవరైతే సంఘ భారమును మోస్తారో వారి పేర్లు జీవగ్రంథములో మొదటి వరుసలో వ్రాయబడును గాక. నాకు ఈ కుటుంబ భారం నాకు వద్దు, ఈ యొక్క కుటుంబ బాధ్యతలు నాకు వద్దు, ఈ శ్రమ నాకు వద్దు, ఈ సంఘము నాకు వద్దు అని ఎవరైతే శ్రమను తప్పించుకుంటారో, కష్టాన్ని తప్పించుకుంటారు, వారు ఏం చేయబడతారు? దేవుని దగ్గర కూడా వాళ్ళకి విలువ ఉండదు. హల్లెలూయా. కాబట్టి శ్రమలే హారము, శ్రమలే ఉపకారము, శ్రమలే ఆత్మకు శృంగారం. శ్రమ ఉండాలి, శ్రమ ఉన్న చోటే నీకు బహుమతి ఉంటుంది. హల్లెలూయా. చెట్టుకు ఎరువులు ఎలాగూ ఉంటాయో మనిషికి శ్రమలు అటువంటి. కాబట్టి రోగం ఉన్నప్పుడు మనం భయపడొద్దు, అవమానం ఉన్నప్పుడు మనం భయపడొద్దు, శ్రమ ఉన్నప్పుడు మనం భయపడొద్దు, కృంగిపోతున్న వేళలో మనం దేని విషయంలోనూ కూడా భయపడొద్దు. ఎందుకనంటే శ్రమ వచ్చిన రోజున నువ్వు దేవునికి దగ్గరగా వచ్చుదువు గాక, కష్టం వచ్చిన రోజున దేవుని సన్నిధానంలో ఉండుదువు గాక, బాధ వచ్చిన రోజున దేవుని పాదాల దగ్గర ఉండి దేవునికి సమీపస్తుడుగా నువ్వు ఉండుదువు గాక. హల్లెలూయా. అదే గనక నీకు సంతోషం ఉంటే, నీకు ఆనందం ఉంటే, జేబు నిండా డబ్బులుంటే పాడైపోవడానికి, లోక సంబంధంగా వెళ్ళిపోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంతోషం మంచిదా, దుఃఖం మంచిదా చెప్పాలి. అందుకని ప్రభు అన్నారు, మీ నవ్వును దుఃఖమునకు మార్చుకోండి, దుఃఖించుతున్న మీరు ధన్యులు, రేపటి దినమున మీరు ఏం చేయబడతారు? ఓదార్చబడతారు. హల్లెలూయా. నీవు చేసిన మేళ్లకు నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో దీవించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో ప్రేమించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. హల్లెలూయా. కష్టం వస్తున్నప్పుడు, శ్రమ వస్తున్నప్పుడు సిలువ నీడకు మీరు వచ్చుదురుగాక. సిలువ అనగానే శ్రమన్న కష్టమన్న. కష్టం శ్రమ వచ్చినప్పుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోకి వెళ్ళారా, దూరంగా పారిపోయారా? చెప్పండి అమ్మా. అది సిలువ నీడకు వచ్చారు, సిలువ సమీపానికి వచ్చారు, సిలువను భుజాన వేసుకున్నారు. సిలువ ద్వారా విజయం వచ్చింది వాళ్ళకి. హల్లెలూయా. వాళ్ళతో పాటుకు ఎవరు వచ్చారు?
దేవుడే దిగి వచ్చునుగాక. శ్రమ ఉంటేనే దేవుడు వస్తాడండి, కష్టం ఉంటేనే దేవుడు వస్తాడండి. నువ్వు పార్టీలు చేసుకుంటే రాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటే రాడు, నీకు సంతోషం ఆనందం ఉన్న రోజున రాడు. నీకు సుఖం ఉంది, చక్కగా భోంచేసావు, నిద్రపోతావు, ఉపయోగం ఏముంది? నీకు కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, నీకు నిద్ర రాలేదు, దేవుడు నీ దగ్గరకు వచ్చునుగాక, దేవుడు నిన్ను బలపరచునుగాక, దేవుడు నిన్ను ఓదార్చునుగాక. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు ఎవరైనా సరే అమ్మా నీకెన్ని కష్టాలు వచ్చినాయి అమ్మని పేతురు గారు ఎవరైనా అన్నారనుకో, పేతురు గారు లాగా నువ్వు పక్కకి వెళ్ళి అనాలి ముందు. నువ్వు పక్కకి వెళ్ళమ్మా, ఏదో నీకేదో కష్టం రానట్టు, నువ్వేదో సంతోషంగా ఉన్నట్టు, ఇరవై ఆరు జిల్లాలకు అందగత్తిగా నువ్వు ఉన్నట్టు, నువ్వు నాకు వచ్చి ఏం చెప్తున్నావు చెప్పండి అమ్మా. అసలు నీ కష్టం అంటే ఏంటో తెలియనట్టు, పుట్టినప్పటి నుంచి బాధ అంటే ఏంటో తెలియనట్టు, పైగా మన దగ్గరకు వచ్చి ఏం చేస్తారు వీళ్ళు? కళ్ళీళ్ళు తుడిచేస్తారు. హల్లెలూయా. మన చేతి పట్టుకుని ఏడు చేస్తారు, దొంగ కన్నీరు కారుస్తారు. చాలామంది కారుస్తారు, కారుస్తారా? మనం అనుకుంటాం, అబ్బా నా కోసం ఎంత కన్నీరు కారుస్తుందో, ఈ లోకంలో ఎవరు కూడా నా కోసం బాధపడలేదు, అక్క నువ్వే మంచిదాని, అక్క ఇక్కడే కూర్చో, సాయంత్రం దాకా ఇక్కడే కూర్చో, నీకు ఇష్టమైన కూరలు వండి పెడతా అంట. హల్లెలూయా. అటువంటి వారిని మనం నమ్మకుందుము గాక, అటువంటి వారిని దూరంగా ఉంచుదుము గాక. పేతురు గారిని యేసయ్య ఏమన్నాడు? సాతానా ఎందుకు నువ్వు నన్ను శోధిస్తున్నావు, నా వెనక పక్కకు పో నువ్వు. ఎందుకంటే పేతురు గారు ఆత్మ కలిగినటువంటి ఆయన. పేతురు గారు మరి శిష్యుల్లో పెద్దవాడు. ఆ సమయానికి పేతురు గారిలో దురాత్మ దూరిపోయింది. ఒక్కొక్కసారి మనలో కూడా దూరిపోద్ది. మనం ఈ విధంగా ఆలోచించేయాలి. కష్టం వచ్చినప్పుడే దేవునికి స్తోత్రం అనుకోవాలి, ఆనందంగా వచ్చినప్పుడు దేవునికి స్తోత్రం అని అనుకోవాలి. ఎందుకనంటే సంతోషం ఆనందం శాశ్వతం కాదు అనండి ఒకసారి, శాశ్వతం కాదు. కష్టము శ్రమ. నీకు సంతోషం వచ్చిన మరుక్షణమున నీకేముంటుంది? కష్టం ఉంటుంది. అందుకని చాలామంది ఏంటి నవ్వుతున్నావు, తర్వాత ఏడుస్తావా అంటారు. ఏమంటారు చెప్పండి? చెప్పండి అంటారు కదా, అంటారనరా, ఎందుకు అలా నవ్వుతున్నావు ఈరోజు, తర్వాత ఏడుస్తావేమో. అందుకని మనం దేన్ని కోరుకోవాలి ఎక్కువగా చెప్పాలి? కష్టమునే కోరుకుందుము గాక, కష్టము ద్వారా విజయాన్ని కోరుకుందుము గాక, శక్తిని పొందుకుందుము గాక, బలాన్ని పొందుకుందుము గాక, మహిమను పొందుకుందుము గాక, సిలువను భుజాన వేసుకుని విజయాన్ని మనం చూచుదుము గాక. ఎందుకంటే సిలువ అంటే సాతానుడికి భయం అండి. సాతానుడు శ్రమను ఎందుకు పెడతాడో తెలుసా? యోబు గారికి శ్రమను ఎందుకు పెట్టారు చెప్పాలి? యోబు గారికి సాతానుడు శ్రమను ఎందుకు పెట్టాడు? దేవుణ్ణి దూషించి చెప్పాలి, దేవుణ్ణి దూషించి భక్తిని వదిలేస్తాడేమని. మనకు కూడా అపవాది కష్టాలు ఎందుకు పెడతారు, శ్రమ ఎందుకు పెడతారు? దేవుణ్ణి దూషించి భక్తిని వదిలిపెడతామని.
ఆ సమయంలో శ్రమను గనక నువ్వు హత్తుకోగలిగితే, ఆ కష్టాన్ని గనక గట్టిగా పట్టుకోగలిగితే, ఆ బాధను గనక గట్టిగా పట్టుకోగలిగితే సాతాను వెళ్ళిపోయి దేవుడు వచ్చును గాక. యోబు గారి దగ్గరికి దేవుడు వచ్చారు. మొదటిచ్చినటువంటి ఆశీర్వాదం కంటే డబల్ ఇచ్చి వెళ్ళిపోయారు. హల్లెలూయా. కాబట్టి శ్రమ ద్వారా నీకు డబల్ ఆశీర్వాదం, సిలువ ద్వారా నీకు త్రిబుల్ ఆశీర్వాదం వచ్చును గాక. అందుకని సిలువ దగ్గరకు రావాలి, శ్రమ వద్దు అనకూడదు. సిలువకు సమీపంగా రావాలి, శ్రమ వద్దు అని అనకూడదు. సిలువ మీద వ్రేలాడాలి, ఏసే వ్రేలాడినట్టుగా. నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ, నోరు తెరువలేదా ఏ ప్రేమ, బదులు పలుకలేదా ఏ ప్రేమ, ఇది ఎవరి కోసమో, ఇది ఎవరి కోసమో, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల ఈ జగతి కోసమే సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల. హల్లెలూయా. ప్రజలందరి పాప భారములు మోయడానికి ఈయన ఏం చేయలేదు, నోరు తెరవల. మనమైతే భర్త ఒక దెబ్బ కొట్టినందుకు ఊరంతా తిరిగి చెప్తాం. కావాలంటే టికెట్ కూడా కొనుక్కుని బస్ ఎక్కి చుట్టాల ఇంటికి వెళ్ళి మరీ చెప్తాం, బంధువుల ఇంటికి వెళ్ళి మరీ చెప్తాం, వారం రోజులు భోజనం చేయకుండా ఇంటింటికి ఫోన్లు చేసి మరీ చెప్తూ ఉంటాం, లెటర్లు రాసి చెప్తూ ఉంటాం, డైరీలు రాసి చెప్తూ ఉంటాం. అమ్మో నా కష్టమేను, నాన్నో నా కష్టమేను, తల్లో నా కష్టమేను, బావో నా కష్టమేను అని అందరికీ చెప్తాం. అందుకని నీకు ఏ దీవెన రావట్లే. హల్లెలూయా. ఆ యొక్క పరిస్థితిలో నువ్వు దేవునికి చెప్పుకుందువు గాక. దేవుడు అంటాడు, నువ్వు కన్నీళ్లు విడుచుట నేను చూశాను నా కుమార్తె, నీ కన్నీళ్లు నాకు తెలుసు, నీ వేదన నాకు తెలుసు, నీ కష్టం నాకు తెలుసు, రా నా దగ్గరకు రా, నేను నిన్ను ఆశీర్వదిస్తానంట. మనమేమో దేవుడి దగ్గర తప్ప అందరి దగ్గరికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. అందరి దగ్గరికి వెళ్ళిపోయి బకెట్లు బకెట్లు బిందులు బిందులు నీళ్లు తెక్కారి చేస్తూ ఉంటాం. అదేంటో ఊరికనే వచ్చేస్తాయి, చిన్న దెబ్బకే వచ్చేస్తాయి. మరి ఈయన ప్రజలందరి పాపభారాలు మోసాడు. ఏడ్చాడా? అమ్మ అన్నాడా? అబ్బా అన్నాడా? తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమన్నారు. మనమైతే కోర్టులో కేసేసి మరి అటు గోసి లాగేస్తాం. హల్లెలూయా. దేవుడు మాత్రం క్షమించాడు. ఎందుకంటే ఆ శ్రమల్లో ఏముంది? ఆశీర్వాదం ఉంది. యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాల్లో నూట యాభై దేశాలు ఆయన ఆరాధన చేస్తున్నాయనంటే, ఆయన స్తుతిస్తున్నాయనంటే, ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాయనంటే, ప్రతి మోకాలు ఆయన నామంలో వ్రంగుతుంది అనంటే, ప్రతి నాలుక ఆయన స్తుతిస్తున్నారనంటే, ఆయన పడినటువంటి కష్టం ఏ దేవుడి లోకంలో పడలేదు. ఆయన మోసినటువంటి శిలువ భారం ఏ యొక్క నరమాత్రుడు కానీ దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడినటువంటి వారు ఎవరు కూడా పడలేదు. అందుకని ఈయన హెచ్చించబడ్డాడు, ఈయన దీవించబడ్డాడు. త్వరలో ఈ భూమి మీదకి రాబోతున్నాడు. నీకు నాకు నిత్యరాజ్యం ఇవ్వడానికి, రాజులకు రాజుగా ప్రభువులు ప్రభుగా మారడానికి కలిగిన కారణం ఏంటంటే ఆయన ఎంతో బాధను, ఎంతో కష్టాన్ని, ఎంతో శ్రమను, పాప పరిహారాన్ని ఆయన మోయగలిగాడు. అందుకనే అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచదగిన క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచదగిన క్రీస్తు నామము. చెబుదాం అందరు కూడా, యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లాయం లాయము. చేతులెత్తి చేతులెత్తుదాం, చెయ్యి. సాతాను శక్తుల్ లాయం లాయము, యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లాయం లాయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచ తగిన క్రీస్తు నామము. హల్లెలూయా. ఆయన అంత బాధను, అంత కష్టాన్ని అనుభవించాడు కాబట్టి పరలోకంలో చెప్పాలి, పరలోకంలో అధికారం ఎవరిది? యేసైదే. భూలోకంలో అధికారం ఎవరిది? యేసైదే. పాతాళ లోకంలో అధికారం ఎవరిది? యేసైదే. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఉన్నప్పటికీ యేసైకున్న అధికారం, యేసైకున్నటువంటి మహిమ, యేసైకున్నటువంటి ప్రభావం, యేసైకున్నటువంటి ఆ గొప్ప దీవెన ఎవ్వరికీ లేదు. హల్లెలూయా. తండ్రి భూమి మీదకి రాలేకపోయాడు. ఎందుకనంటే తండ్రి వస్తే ఏ నరుడు కూడా ఏం చేయబడలేదు, బ్రతకలేడు, జీవించలేడు. పరిశుద్ధాత్ముడు అతని కాలం ఇంకా రాలేదు కాబట్టి ఆయన ఆ కాలంలో రాలేదు, ప్రస్తుతం వచ్చారు. కాబట్టి తన మహిమను పక్కన పెట్టి, తన అధికారాన్ని పక్కన పెట్టి, తన వస్త్రాలు పక్కన పెట్టి, తన యొక్క ఉన్నతమైనటువంటి స్థానాన్ని పక్కన పెట్టి, తన్ను తాను రిక్తికునిగా చేసుకుని దాసుని స్వరూపాన్ని ధరించుకోవడానికి, మానవుల వలె జన్మించడానికి ఎక్కడికి వచ్చారు ఆయన? ఈ భూలోకంలోనికి వచ్చి విలువను పెంచేసుకున్నారండి. అవమానపరచబడి విలువను పెంచుకున్నారు. ప్రజలందరి పాప భారాన్ని మోసి విలువను పెంచుకున్నారు. నువ్వు నీ కుటుంబం కోసం అవమానపరచబడిన రోజున నీ విలువ పెరుగునుగాక. నువ్వు నీ సంఘం కోసం శ్రమ పెట్టబడిన రోజున నీ విలువ పెరుగునుగాక. నీకున్నటువంటి స్థితి కోసం శ్రమ పెట్టబడినటువంటి రోజున నువ్వు ఉన్నతమైన స్థానంలో నిలబడుదుగాక. ప్రజలందరూ నిన్ను ధన్యురాలు అని అందురుగాక.
మరియమ్మ గారు యేసు ప్రభుని ఈ లోకంలో కనడానికి, ఈ లోకంలో తీసుకురావడానికి ఆమె శ్రమ పెట్టబడింది, అవమానపరచబడింది. అనేకులు అన్నారు ఎవరితోనో తిరిగి గర్భం తెచ్చుకుందని అను అన్నారు. అయినప్పటికీ భరించింది. నిండు చోళాలు ఎవరు కూడా చోటు ఇవ్వలేదు. పెళ్ళి అవ్వకుండానే గర్భవతి అయింది. మరియమ్మ గారికి ఆ కష్టం యేసు ప్రభు ద్వారా వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరూ అంటున్నారు పునీతురాలు, ధన్యురాలు. తర్వాత నీ యొక్క స్తనములు కుడిచినటువంటి ఆ యొక్క స్తనములు ఎంతో ధన్యమైనవి అని యావత్తు లోకమంతా కొలవబడ్డానికి కలిగిన కారణం ఏంటి? క్రీస్తు కోసం నిందలు అనుభవించింది, క్రీస్తు కోసం శ్రమలు అనుభవించింది, క్రీస్తు కోసం అవమానపరచబడింది. తన భర్తను త్యాగం చేసింది, తన పిల్లలను త్యాగం చేసింది, తన జీవితాన్ని కూడా త్యాగం చేసింది. నువ్వు సమస్తమును విడిచిపెట్టి దేవుని దగ్గరకు వచ్చిన రోజున నీ విలువ పెరుగును గాక, నువ్వు అభివృద్ధి చెందుదువు గాక, విస్తరించబడుదువు గాక, ఆత్మీయ మహిమలో నువ్వు చేర్చబడుదువు గాక, పరలోక రాజ్యంలో గొప్ప బహుమతి ఉండును గాక. అందుకని సిలువ నీడ దగ్గరికి నువ్వు రావాలి, సిలువను సమీపించాలి, సిలువను భుజాన వేసుకోవాలి. సిలువ ద్వారా నువ్వేం చేయబడాలి? విలువ పొందుకోవాలి. సిలువ ద్వారా విజయాన్ని పొందుకోవాలి, సిలువ ద్వారా విజ ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. హల్లెలూయా. నా మాటలు అర్థమైనయా? శ్రమను విడిచిపెడతారా? కష్టాన్ని విడిచిపెడతారా? మీ ఓనరు అమ్మా నువ్వు రెండు డ్యూటీలు చేయాలని అనుకో, నేను నాలుగు చేస్తానయ్యా అన్న దెమ్మ తిరిగిపోవాలండి. అప్పుడు వద్దమ్మా తల్లే, నువ్వు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటాడు. నేను చేయను నేను చేయను నువ్వు రావాల్సిందే అంటాడు. సాతానుడు ఎప్పుడు పారిపోతాడో తెలుసా? అపవాది ఎప్పుడు పారిపోతాడో తెలుసా? రోగమా రా అనాలి, యోబు గారు అన్నట్టుగా. శ్రమ రా రా, ఏం చేస్తావు రా చెయ్యి అనాలి. ఎంత చేసినా సరే దేవుని నామాన్ని విడిచిపెట్టను, ఎంత శోధించినా సరే ఆయన శక్తిని, ఆయన మహిమను, ఆయన ప్రభావాన్ని నేను విడిచిపెట్టను. అవమానం వస్తుందా రాని, బాధ వస్తుందా రాని, శ్రమ వస్తుందా రాని అని నువ్వు అన్నప్పుడు అది భయపడునుగాక, అది పరుగు పెట్టునుగాక. నువ్వు గనక పరుగు పెట్టావో వెంటాడి వెంటాడి వెతికి మరి పూర్తి చేద్ది నిన్ను. చెప్పండి, శ్రమ ఏం చేస్తుందో తెలుసా? అవమానం ఏం చేస్తుందో తెలుసా? నువ్వు పారిపోయిన రోజున నీ వెనకాల పరుగు పెట్టుకుని వస్తుంది. చూడండి, వీధిలో కుక్కలు ఉంటాయి, మనం పారిపోతే ఏం చేస్తాయి చెప్పండి? మనం పారిపోతే ఏం చేస్తాయి? వెనకాల వచ్చి ఎక్కడ పట్టుకోవాలి అక్కడ పట్టుకుంటాయి. అలా అందుకని అది మొరుగున రోజున ఏం చేయాలి? నువ్వు కూడా మొరుగుదువుగాక. ఆ దర్శన రోజు నువ్వేం చేయాలి? నువ్వు కూడా అరుచుదువుగాక. అది పరుగు పెట్టిన రోజు నువ్వేం చేయాలి? నువ్వు నిలబడుదువుగాక. అది గర్జించిన రోజు నువ్వేం చేయాలి? నువ్వు కూడా గర్జించి రాయి తీసుకుని ఆయుధం పట్టుకుని, ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని పట్టుకుని ఆ శ్రమను నువ్వు ఓడించుదువుగాక, పరుగెట్టించుదువుగాక, శ్రమ ద్వారా దీవెన పొందుకుందువుగాక, నువ్వు క్షేమంగా ఉండుదువు గానక. కష్టానికి కానీ, శ్రమకు కానీ, అపవాదికి కానీ, లోకానికి కానీ, శరీరంకి కానీ నువ్వు గనక లొంగిపోయావో నీ పని అప్పటితోటే అయిపోద్ది, సమాప్తం అయిపోద్ది. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు వలె కష్టము వద్దు అని అనకండి, శ్రమ వద్దు అని అనకండి. శ్రమను కష్టాన్ని సహించి జయించి పరలోక రాజ్యానికి వారసులుగా మనం నిలుచుదుము గాక. అటువంటి కృపాధన్యత మనందరికీ తోడైండును గాక. ఆమేన్. ఒక పాట పాడుకుందాం, కానుకలు పట్టుకుందాం.
పాడండి, ఒక పాట పాడండి.